Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు అండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారండి, గుంపూరు మందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. బోడిది రాయలసీమ టైగర్ అండి. ఈ రెండు గిత్తలు వచ్చాయి సీనియర్ విభాగం ప్రదర్శనకు. చూసారు కదండి, ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఓకే అండి.